నుంచి మంచి అభ్యర్థిగా మీకు సారథి గారు వస్తున్నారు, సారథి గారిని గెలిపించుకోండి అన్న, మీ ప్రాంతం అభివృద్ధి అయిద్దని చెప్పి చెప్పారు. అదే మన ఎమ్మెల్యే ఇక్కడి నుంచి ఎక్కడికన్నా జగన్మోహన్ రెడ్డి బహుశా ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తే మన ప్రాంతం వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేసి మా ఎమ్మెల్యే మా నూజివీడిని అభివృద్ధి చేశాడు గెలిపించండి అని చెప్పి ఒక్కరన్నా చెప్తారా? ఎవరో చెప్పరు. కానీ మన ఎమ్మెల్యే విర్రవీగుతూ ఉంటాడు, తొడగొడతా ఉంటాడు. తొడగొట్టి ఈరోజు నేను వీరుణ్ణి సూర్యుణ్ణి 3 సార్లు గెలిచాను, అభివృద్ధి చేయబట్టే గెలిచానని చెప్పి చెప్తా ఉంటాడు. తొడగొడితే ఈరోజు మనకి సినిమాలో చూస్తాం, తొడగొడితే బాలకృష్ణ కొడితే మనందరికీ కూడా చూడాలనిపిస్తుంది. తొడగొడితే బాలకృష్ణ కొట్టాలి, లేకపోతే తొడగొడితే మెగాస్టార్ చిరంజీవి తొడగొట్టాలి. అంతేగాని బ్రహ్మానందం తొడగొడితే ఎలాగండి? ఈరోజు బ్రహ్మానందం అంటే ప్రతాప్ నారాయణ గారు కూడా తొడగొట్టి మనందరినీ నవ్వేస్తున్నాడు. ఆయన తొడగొట్టారంటే నియోజకవర్గంలో ప్రజలందరూ నవ్వుతున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఆ తొడగొట్టేదేదో మా రోడ్డు అయ్యి ఇక్కడికి వచ్చి తొడగొట్టు, మేమందరం కూడా అభినందిస్తాం. మా డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయి, ఇక్కడికి వచ్చి తొడగొట్టు, నేను చేశానని చెప్పి మేమందరం కూడా అభినందిస్తాం. ఆ పని చేయడు ఎమ్మెల్యే. ఇట్లాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇలాంటి పనికి మాలిన ఎమ్మెల్యేని ఓడించి మనం సారథి గారిని గెలిపించుకుందాం. మీ అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, జన సైనికులు ఇప్పుడు వరకే పోరాటం, ఎన్నికల పోరాటం తెలుగుదేశం ఒక్కటే చేసింది. మీకు జనసేన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో జనసేన కూడా తోడైంది. వచ్చే ఎన్నికల్లో ఎటువంటి వైసీపీకి రుచి చూపిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.